బావా!బోర్ కొడుతుంది, బయటికి వెళ్దామా?
బయటికి పోదామా? సర్లే, ఒక 9 ఆప్షన్స్ ఇస్తాను, దానిలో ఒకటి సెలెక్ట్ చేసుకో. First one cinema, second shopping, third one restaurant, fourth one resort, fifth one park, sixth one long drive, seventh one మీ ఇంటికి, ఎయిత్ వన్ మా ఇంటికి,
అవునా, నిజమా?
నైన్త్ వన్ ఇంట్లోనే ఉందాం. సో ఇందులో ఒక ఆప్షన్ మనసులో అనుకో. అనుకున్నావా? దాన్ని ఇంటూ 3 చేయి. వచ్చిన ఆన్సర్ని మళ్ళీ +3 చేయి. చేసినావా? మళ్ళీ వచ్చిన ఆన్సర్ని ఇంటూ 3నే చేయి. సంథింగ్ ఆన్సర్ వచ్చింది కదా, ఆ రెండింటిని యాడ్ చేయి, అంటే ప్లస్ చేయి. ఎంత వచ్చింది ఇప్పుడు చెప్పు.
9.
బయటికి పోదామంటావా?
పోదాం బా, పోదాం.
సర్లే, పోయి టీ చేయిపో. ఏం కమ్మ పో.
వేసేసాడు, బాగా వేసేసాడు.